ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులు నమస్కారం అండి. బాబాగారి ఆశీస్సులు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో విందామా? బిడ్డ, పూజా మందిరంలో, దైవారాధనలో, దైవ ధ్యానంలో భగవంతుని పూజ చేసేటప్పుడు అశ్లీలమైన ఆలోచనలు చేస్తున్నావు కదూ తల్లి. అశ్లీలమైన సన్నివేశాలను గుర్తు చేసుకుంటున్నావు కదా బిడ్డ. కామపు కోరికలు పూజ చేసేటప్పుడు కూడా వదలకుండా నిన్ను వెంటాడుతున్నాయి కదమ్మా. అలా భగవంతుడి పూజ, దైవసేవ చేసేటప్పుడు ఇలా కామ కోరికలు కలిగిన, కామానికి సంబంధించిన ఆలోచనలు కలిగిన ఏమవుతుందో తెలుసా బిడ్డ? దాని పర్యవసానం ఏంటో తెలుసా? ఏం జరుగుతుందో, దాని పరిణామం ఏంటో తెలుసా నీకు? తెలుసుకుందు గాని రా తల్లి. అంతేకాకుండా అలాంటి కామ కోరికల నుంచి ఎలా బయటపడాలో కూడా చెప్తాను రామ్మ అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశం అని చెప్పాలంటే నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా మిస్ అవ్వకుండా చూడాల్సినటువంటి అద్భుతమైన వీడియో ఈరోజైతే. తప్పకుండా చివరిదాకా చూడండి. వీడియో కొద్దిగా లెంతీ అయినా పర్వాలేదు. మనలో అలాంటి కోరికలు కూడా చాలా మందిలో కలుగుతూ ఉంటాయి. పూజ చేసేటప్పుడు, దైవ ధ్యానంలో ఉన్నప్పుడు ఇలాంటి కామ కోరికలు, చెడు ఆలోచనలు, చెడు కోరికలు, అశ్లీలమైన దృశ్యాలు కళ్ళ ముందు కదులుతుంటాయి. అప్పుడు మనం ఏమనుకుంటాం, ఇది ఇది నా తప్ప, ఎందుకు ఇలా జరుగుతోంది, ఛీ ఏంటి నేను ఇలా చేస్తున్నానని ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో బాధపడి తీరే ఉంటారండి. ఖచ్చితంగా ఈరోజు దానికైతే మీకు సొల్యూషన్ దొరుకుతుంది. ఈ వీడియో లెంతీ అయినా పర్లేదు, చివరి దాకా చూడండి. మీ సమస్యకి, ఈ ప్రాబ్లంకి పరిష్కారం అయితే తప్పకుండా దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. నన్ను చాలామంది అడిగారండి, అక్క కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, భరించలేకపోతున్నాం, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది అడిగారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. వీరి phone number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ గారు. ఆ ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే గురూజీకి చెప్పి సాల్వ్ చేసుకోండి. బాబా తండ్రి, ఏం విచిత్రం తండ్రి ఇది, ఏమి విపరీతం తండ్రి ఇది. పూజ చేసేటప్పుడు, దైవ ధ్యానంలో ఉన్నప్పుడు ఇలాంటి కోరికలు నాలో చెలరేగి నన్ను ఉక్కిరి బిక్కిరి చెయ్యటం ఏంటి తండ్రి? బాబా, దైవ ధ్యానంలో ఉండగా కామ కోరికలు, వాటికి సంబంధించిన ప్రేరణలు, కామానికి సంబంధించిన దృశ్యాలు నా కళ్ళ ముందు కదలాడుతుంటే ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు తండ్రి. ఛీ, నన్ను చూస్తే నాకే అసహ్యం, చిరాగ్గా ఉంది తండ్రి. ఎంత ప్రయత్నించినా కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. పూజ చెయ్యాలంటేనే, పూజ గదిలోకి వెళ్ళాలంటేనే భయం వేస్తోంది తండ్రి. నిత్య దీపారాధన చెయ్యాలంటే కూడా వణికిపోతున్నాను. పూజ సమయంలో ఇలాంటి ఆలోచనలు కలిగితే ఆ మహాపాపం కదా తండ్రి. బాబా, ఆ పాపం నా కుటుంబానికి చుట్టుముట్టుకుంటుందేమో అని భయంగా ఉంది తండ్రి. అందుకే పూజ గదిలేకు కూడా వెళ్ళే ధైర్యం చేయలేకపోతున్నా. నువ్వే ఏదైనా దారి చూపు తండ్రి. దైవ ధ్యానం సమయంలో ఇలాంటి ఆలోచనలు, కామ కోరికలు మనసులోకి రాకుండా నువ్వే కంట్రోల్ చెయ్యి తండ్రి అంటూ నిన్ను నువ్వు అసహించుకుంటూ కన్నీళ్లతో దీనంగా నన్ను అడిగావు కదా బిడ్డ, భయపడకు తల్లి. భగవంతుడి పూజ చేసేటప్పుడు, దైవ ధ్యానంలో ఉన్నప్పుడు అలాంటి కామ కోరికలు కలగటం వలన నీకు మంచి జరగబోతుందని, నీ జీవితం మారటానికి పునాది పడబోతుందని అర్థం చేసుకో తల్లి. అలాంటి కోరికల వలన నీకు లాభమే గాని నష్టం జరగదు అని అంటున్నారండి బాబాగారు. ఏంటి తండ్రి మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు బాబా. దైవారాధన సమయంలో కామ కోరికలు కలిగితే మంచిదేనా? అది ఎలా సాధ్యం తండ్రి? నాకేం అర్థం కావటం లేదు. నన్ను మరింత కంగారు పడే విధంగా చేస్తున్నారు బాబా అంటూ అయోమయంగా, అయోమయ స్థితిలో, అనుమాన స్థితిలో పడ్డావా తల్లి? నేను చెప్పేది ముమ్మాటికి నిజం తల్లి. నీ సాయి, నీ తండ్రి ఎప్పుడైనా నీతో అబద్ధాలు ఆడాడా? నా మాట మీద నమ్మకం ఉందిగా? అయితే నేను చెప్పేది జాగ్రత్తగా చివరిదాకా విను తల్లి అంటున్నారండి బాబాగారు. నిజంగానే ఒక అద్భుతమైన వీడియో అని నేనైతే చెప్తానండి ఈరోజు. తల్లి, ఒక్కోసారి పూజ చేసేటప్పుడు మనసుకు ప్రశాంతత కలగటం బదులుగా అల్లకల్లోలం జరుగుతుంటుంది. అశ్లీల దృశ్యాలు కళ్లకు కనపడటం, కామ కోరికలు రేగటం, ఛీ ఏంటయ్యా తండ్రి ఇలాంటి సమయంలో ఇలాంటి కోరికలు కలుగుతున్నాయి అని నువ్వు భయపడతావు. నేనే తప్పుగా ఆలోచిస్తున్నానా? కోరికలను కంట్రోల్ చేసుకోలేకపోతున్నానా? నేనే కరెక్ట్ కాదేమో, కరెక్ట్గా ఆలోచించడం లేదేమో అని ఎన్నో అనుమానాలు నీలో తలెత్తుతాయి ఆ సమయంలో. కానీ తల్లి, నువ్వు కావాలని అలా ఏమీ చేయటం లేదు తల్లి. నువ్వు ఆలోచించను కూడా ఆలోచించవు వాటి గురించి కానీ, అలాంటి సన్నివేశాలు, దృశ్యాల గురించి కానీ నువ్వు అసలు ఆ క్షణంలో ఊహలో కూడా, మనసులో కూడా రానివ్వవు. కానీ వాటంతటా అవే నీ మనసులోకి వస్తుంటాయి. ఆ విషయం నీకు అర్థం కాక ఏంటిది తండ్రి, నేనే ఇలా చేస్తున్నానా అని సిగ్గుతో తలదించుకుంటూ ఉంటావు. నువ్వు భయపడతావు కూడా.
భగవంతుడు ముందు నిల్చుని ఇలా చెడ్డ ఆలోచనలు వస్తున్నాయా, లేక నేనే చేస్తున్నానా, నేనింత చెడ్డదాన్నా అని బాధపడుతుంటావు కదమ్మా. ఆ దైవం ముందు నిలబడుకుని నన్ను క్షమించు తండ్రి అంటూ క్షమాపణలు కూడా కోరుకుంటూ ఉంటావు కదా తల్లి. ఇదంతా ఎందుకు అలా జరుగుతుంది అంటే అందులో నీ ప్రమేయం రవ్వంత కూడా లేదు తల్లి. తప్పు అన్నది ఏ కాస్తా కూడా లేదు. నువ్వు మంచిదానివే, భయపడుకో, బాధపడుకో. దానికి కారణమేంటో వివరంగా నేను నీకు వివరిస్తాను. పూజా సమయంలో చెడు ఆలోచనలు, చెడు కోరికలు అంటే కామ కోరికలు కలగటం తప్పు కాదు. అది చాలా చాలా మంచి విషయం తల్లి. అలాంటి కోరికల వలన ఆ దైవం నీకు ఒక మంచి సూచనను అందిస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఇక్కడ నీకు సాక్షాత్తు అమ్మవారు కుండలినీదేవి నీకు ఆవాహనం అయినట్టే అలాంటి కోరికలు నీలో కలిగితే. అలాంటి కోరికలు నీలో కలిగాయి అంటే నీ జీవితంలో పెను మార్పు రాబోతోంది, అద్భుతం రాబోతోంది, నువ్వు ఒక అద్భుతమైన వ్యక్తిగా నిలబడగలుగుతున్నావు అని గుర్తించాలి తల్లి. ఎలాగంటే మూలాధారం చక్రం అనేది జననేంద్రియాల మధ్య భాగంలో మూలాధార చక్రం ఉంటుంది. ఈ మూలాధార చక్రం నుండి అమ్మవారు అక్కడ నుంచే కోరికలతో యుద్ధం చేసుకుంటూ, అంటే కామ కోరికలతో ఫైటింగ్ చేసుకుంటూ, నెగిటివ్ ఆలోచనలను ఫైట్ చేస్తూ సంహరిస్తూ వస్తుంది. అక్కడే నీకు సంసారానికి సంబంధించిన మాయ అనేది ఈ మూలాధారంలోనే నిక్షిప్తమై ఉంటుంది. అందుకే అక్కడ ఆ మాయను ఛేదించి భేదించి ఎంతో కాలంగా ఎన్నో జన్మల నుంచి ఉన్న నీలో ఉన్న నెగిటివ్ ఆలోచనలను వాటన్నింటినీ అమ్మవారు సంహరించి నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ థాట్స్ అన్నింటినీ సంహరించేస్తుంది తల్లి. అక్కడ అలా జరుగుతున్న సందర్భంలో మూలాధారంలో కుండలిని మేల్కొని అక్కడ నీకు శుభ్రం చేస్తున్న సమయంలో, అంటే క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నప్పుడు నీకు అలాంటి ఆలోచనలు కలుగుతాయి. అప్పుడు అమ్మవారు వాటన్నింటినీ తొలగిస్తూ ఉంటారు, సంహరిస్తూ ఉంటారు. కాబట్టి ఆ సమయంలో తొలగించబడతాయి, అంటే రిమూవ్ అవుతుంటాయి, నీ మైండ్లో నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి అని అర్థం చేసుకోవాలి తల్లి. అలాంటి చెడు ఆలోచనలు, నెగిటివిటీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంటే ఆ విషయం అర్థం కాక బాధపడుతున్నావు అంతే కదా బిడ్డ. అలా బాధపడటం నీ తప్పు కాదులే తల్లి, ఎవరైనా అలానే ఆలోచిస్తారు. అసలు విషయం తెలిస్తే నువ్వు బాధపడవు, తెలియక బాధపడుతున్నావు బిడ్డ.
చెడు అన్నదాన్ని అక్కడ అమ్మవారు సంహరించాక మూలాధారం నుంచి స్వాధిష్టాన చక్రం మీదకు వస్తుంది. అది కూడా జననేంద్రియాలకు దగ్గరలోనే ఉంటుంది. అక్కడ కూడా నీకు కామ కోరికలు అనేవి ఎక్కువగానే ఉంటాయి బిడ్డ. ఇవి రెండూ కూడా చాలా దగ్గరగా ఉండటం వలన అలా జరుగుతుందమ్మా. ఇక్కడ అమ్మవారి శక్తి అనేది పైకి ఎగుస్తూ ఉన్నప్పుడు మణిపుర చక్రం దగ్గరకు రావాలంటే దారి ఏర్పడి ఉండదు ఆ సమయంలో. అలా దారి ఏర్పడనప్పుడు స్వాధిష్టాన చక్రం దగ్గరే ఊగిసలాడుతూ ఉంటుంది. మూలాధార చక్రం దగ్గర నుంచి స్వాధిష్టాన చక్రం దగ్గరకు రావాలంటే దారి ఏర్పడలేదు. దారి ఏర్పడనప్పుడు స్వాధిష్టాన చక్రం దగ్గరకు వేగంగా ఎగుస్తున్నప్పుడు ఆ వేగానికి అంటే ఆ స్పీడుకు జననేంద్రియాల దగ్గర ఆ రెండు చక్రాలు ఉంటాయి కాబట్టి నీలో అలాంటి కామ కోరికలు ఎక్కువ అవుతూ ఉంటాయి బిడ్డ. అది కూడా నీకు ఒక పరీక్షనని నువ్వు గమనించాలి. ఆ పరీక్షను ఎదుర్కోవాలి, నువ్వు తట్టుకోవాలి. ఒక తపస్సు చేసే యోగిలా ఉండాలి. ఆ క్షణం మనస్సు, మైండ్ అన్నీ చాలా నిలకడగా, గట్టిగా, స్ట్రాంగ్గా ఉంచుకోవాలి నువ్వు ఆ సమయంలో. ఎందుకంటే తల్లి, ఋషులు, మునులు, యోగులు తపస్సు చేసేటప్పుడు వారి తపస్సును భంగం చేయటానికి ఎన్నో దుష్టశక్తులు ప్రయత్నిస్తూనే ఉంటాయి. అలాగా నువ్వు కూడా తపస్సు చేసినట్లుగా భరించాలి బిడ్డ. నీ తపస్సుని, నీ దీక్షని భంగం చెయ్యటానికి అన్నట్టు ఈ కామ కోరికలు చెలరేగుతుంటాయి. అమ్మవారు నీలోని కోరికలను సంహరించే సమయంలో నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి. దైవ ధ్యానంలో ఉన్నప్పుడు ఇలాంటి కామ కోరికలు కలిగినప్పుడు ఆ కోరికలన్నింటినీ కాలి కింద వేసి అనగ తొక్కి ఉంచాలి. అంతేకాని నాలో కామ కోరికలు చెలరేగాయి కదా అంటూ వాటిని తీర్చుకునే ప్రయత్నం అస్సలు చెయ్యకు. వాటి మాయలో పడ్డావంటే మళ్ళీ అమ్మవారి శక్తి మణిపుర చక్రం దగ్గరకు వెళ్లకుండా మూలాధార చక్రం దగ్గరే నిద్రాణవస్థలోకి వెళ్ళిపోతుంది, నిద్రాణంలోకి వెళ్ళిపోతుంది బిడ్డ. జాగ్రత్త. అమ్మవారు అలా నిద్రాణంలోకి వెళ్ళిపోతే కథ మళ్ళీ మొదటికే వస్తుంది తల్లి. ఎక్కడ మొదలు పెట్టావో మళ్ళీ అక్కడే వచ్చి ఆగుతుంది బిడ్డ. ఒక్కటి గుర్తించాలి, ఒక్కసారి అమ్మవారి శక్తి మణిపుర చక్రం చేరిందంటే నీలోని కోరికలు అన్నింటినీ, అంటే కామం, కామం ఒకటే కాదు, కామ, క్రోధ, లోభం, మోహం, అసూయ, ఈర్ష్య, ద్వేషం, ఇలాంటి మనిషిలో ఉన్న ప్రతి ఒక్క కోరికతోనూ యుద్ధం చేసి అన్నింటినీ సంహరించి నిన్నొక అద్భుతమైన వ్యక్తిగా నిలబెడుతుంది ఆ అమ్మ, ఆ జగజ్జనని. అలాంటి అవకాశాన్ని అస్సలు వదులుకోకు. ముందుగా నీలో కలిగే కోరికలన్నింటినీ అణగదొక్కి ఉంచు. అమ్మవారి శక్తి నీలో ప్రవేశించటానికి అనుమతినివ్వు. ఇక్కడ నువ్వు తెలుసో తెలియకో ఏదో ఒక చిన్న తప్పు వల్ల అమ్మవారి శక్తి నీలోకి ప్రవేశించకుండా పోతుంది. ప్రవేశించిన ఎక్కడ ఉన్నదో అక్కడే నిక్షిప్తమై అక్కడే నిద్రాణంలోకి జారుకుంటుంది అమ్మవారు. కాబట్టి జాగ్రత్త తల్లి. అమ్మవారి శక్తి నీలో ప్రవేశించేటప్పుడు నీకు ప్రతీదీ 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 పరీక్షే అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఆ పరీక్షని ఎదుర్కోవాలి, తట్టుకోవాలి, నిలబడాలి నువ్వు. మణిపుర చక్రాన్ని ఒక్కసారి అమ్మ చేరింది అంటే నీలో ఉన్న ప్రతి ఒక్కదాన్ని శుద్ధి చేసి బయటకు పంపేస్తుంది. ఎన్నో జన్మల నుండి మూట కట్టుకున్న పాప కర్మలను, కోరికలను, ప్రతి ఒక్క చెడు ఆలోచన, చెడు విషయాన్ని సంహరించేసి బయటకు పంపించేస్తుంది. ఇవన్నీ సాధ్యపడాలంటే నీకు అమ్మవారు నీలో ప్రవేశించినప్పుడు జాగ్రత్తగా నీలో కలిగే కోరికలన్నింటినీ కూడా నువ్వు కంట్రోల్ చేసుకుంటూ చాలా దీక్షగా ఉండాలి. అప్పుడే అమ్మ నీలోకి ప్రవేశించి ప్రతి ఒక్క దాన్ని శుద్ధి చేస్తుంది. ఒక్కసారి మణిపుర చక్రం చేరింది అమ్మ అంటే నువ్వు ఒక అద్భుతమైన వ్యక్తిగా నిన్ను తయారు చేసి నిలబెడుతుంది ఈ అమ్మ. అలా అమ్మ నీలో ప్రవేశించేటప్పుడు ప్రతి ఒక్కటి నువ్వు కంట్రోల్ చేసుకునే కెపాసిటీ, ఆ శక్తి నీకు రావాలంటే నీకు ఉన్న ఒకటే ఒక్క మార్గం భగవన్నామ స్మరణ ఒక్కటే మార్గం తల్లి. నువ్వు ఏ పని చేస్తున్నా కూడా భగవన్నామ స్మరణ చేస్తూనే ఉండు. భగవన్నామ మా భగవన్నామ స్మరణ మాత్రం అస్సలు మర్చిపోకు. భగవన్నామ స్మరణ అన్నది వింటున్న చెడు ఆలోచనలు నీ దరికి కూడా చేరవు. అప్పుడు నీ ఆలోచనలు భగవంతుడి మీదికి మళ్ళుతాయి. భగవన్నామం యొక్క కాస్మిక్ పవర్ నీకు వస్తుంది. కాబట్టి ఇలాంటి ఆలోచనలు, కోరికలు రావటం అన్నవి ఆగిపోతాయి. అసలు నిన్ను నిన్ను తాకాలంటే కూడా భయపడతాయి. ఎందుకంటే నిన్ను కాస్మిక్ ఎనర్జీ కాస్మిక్ ఎనర్జీ అన్నది చుట్టుముట్టి ఒక వలయంలా ఏర్పడి ఉంటుంది కాబట్టి నీ చుట్టూ. అంతేకాకుండా ఆ భగవంతుడి శక్తి వలయంలా నీ చుట్టూ ఏర్పడి ఉంటుంది. నీకు ఎలాంటి దిష్టి, చెడు ప్రయోగం, ఎలాంటి చెడు కానీ హాని కానీ నీకు జరగకుండా, నీ దరికి చేరకుండా ఆ దైవిక వలయం అంటే కాస్మిక్ ఎనర్జీ నిన్ను కాపాడుతూ ఉంటుంది బిడ్డ. ప్రతిరోజు నువ్వు నిత్య పూజ చేసినా చేయకపోయినా భగవన్నామ స్మరణ మాత్రం అస్సలు మర్చిపోకు.
నువ్వు పడుకున్నా, కూర్చున్నా, లేచినా, ఏ పని చేస్తున్నా భగవన్ నామస్మరణం చేస్తూ ఉంటే అంతా నీకు మంచి జరుగుతుంది. అన్నీ నీ కంట్రోల్నే ఉంటాయి. దేన్నైనా కంట్రోల్ చేసే శక్తి నీలో వస్తుంది. ఎలాంటి చెడు ఆలోచనలు, చెడు కోరికలు నిన్ను దహించి వెయ్యకుండా నిన్ను నువ్వు కాపాడుకోగలుగుతావు అంటూ ఈరోజు బాబా గారు ఒక అద్భుతమైన సందేశాన్ని చెప్పారని అనుకోవాలండి. నిజానికి చాలామంది కూడా పూజ సమయంలో ఎంత ఏకాగ్రతగా ఉండాలన్నా, ధ్యానం చేసేటప్పుడు, మెడిటేషన్ చేసేటప్పుడు ఎంత ఏకాగ్రతగా దేవుడి మీద మనసు లగ్నం చేయాలని చూస్తే కూడా, ఆ దైవం మీద మనసు నిలకడగా ఉంచాలని చూస్తే కూడా సాధ్యపడదు. ఏవేవో కోరికలు, ఆలోచనలు, ఈ కామానికి సంబంధించిన కోరికలు కూడా చెలరేగుతుంటాయి. ఒక్కొక్కసారి మనం భయపడుతుంటాం, ఏంటిది అసలు, దేవుడి మీద ఇంత పవిత్రంగా కూర్చున్నాను, దేవుడి మీద మనసు లగ్నం చేయాలనుకుంటున్నాను, నాలో ఇప్పుడు ఈ సమయంలో ఇలాంటి కోరికలు ఏంటి అంటూ మనకే భయం వేస్తుంది. అంటే ఇది తప్పు ఆలోచన కదా, దేవుడి మీద కూర్చొని, దేవుడు ముందర కూర్చొని కామ కోరికలు నాలో కలగటం అన్నది ఎంత తప్పు అసలు, ఈ పాపం నా కుటుంబాన్ని చుట్టుకుంటుందేమో కదా అని ఒక్కొక్కసారి వణికిపోతుంటాం. నిజానికి కూడా మీకు కూడా ఎవరికైనా ఇలా జరిగి ఉంటే గన ఒక్కసారి ఆలోచించుకోండి. కానీ అలా జరగటం కూడా తప్పు కాదు. అది మనల్ని ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా, ఒక అద్భుతమైన వ్యక్తిగా నిలబెట్టడానికి అమ్ సాక్షాత్తు అమ్మవారే మన శరీరంలో చేసే మార్పులు అని ఈరోజు ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.